సో ఈరోజు అయితే మన గార్డెన్లో అయితే ఒక MEGA HARVEST చేస్తున్నాము. దాంతోపాటుగా ఏంటంటే సో ఇక్కడైతే చూడండి మనకైతే మిరపకాయలు అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. పంట అయితే చాలా బాగా వస్తుంది, కానీ మాకు ఇప్పుడే చలికాలం స్టార్ట్ అయిపోతుంది. ఇవైతే చెరీ టమాటోస్, ఇవి పప్పులేక అట్లా చాలా బాగుంటాయి. పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారనమాట. ఇవైతే దీన్ని హనీ డ్యూ మస్క్ మిలన్ అంటారు ఇక్కడ. ఇదేంటంటే మేము షాప్లోకి వెళ్ళి తెచ్చినప్పుడు దాని టేస్ట్ బాగా నచ్చి దాని నుంచే సీడ్స్ తీసి మనం ఎవ్రీ ఇయర్ వేస్తాం అనమాట. పంట అయితే చాలా చాలా బాగా వస్తుంది. స్మెల్ అయితే చాలా చాలా బాగుంది. జెన్నీ, ఎక్సైటెడ్గా ఉన్నావా? ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నావు ఈ పండు కోసమని? ఇవి చూడండి, ఇవి బుషి బీన్స్ అనమాట ఇవి. సో ఇవి కూడా అయితే పంట చాలా చాలా బాగా వచ్చింది. హలో వ్యూవర్స్, మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాము. సో ఈరోజు అయితే మన గార్డెన్లో అయితే ఒక MEGA HARVEST చేస్తున్నాము. దాంతోపాటుగా ఏంటంటే మనకైతే కొన్ని సీడ్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఆ సీడ్స్ కూడా కలెక్ట్ చేసుకుంటాము. సో మనకైతే ఇంకా మిడ్ ఆఫ్ the అక్టోబర్కి అలా అంతా వింటర్ స్టార్ట్ అయిపోతుంది. మాకు అప్పుడే స్లోగా స్లోగా చలి స్టార్ట్ అయింది. సో ఇంకా మనకైతే పంట చాలా అయితే రావాలి. బట్ ఇప్పటివరకు అయితే ఏదైతే వచ్చాయో అవైతే మనం ఇప్పుడైతే harvest చేసేద్దాము. సో ఇప్పుడైతే మనకి ఇక్కడ చూడండి టమోటా, పెద్ద టమోటా అనమాట. సో ఇవైతే ఇంకా మనకు రెడీగా లేవన్నమాట. ఇంకా వన్ వీక్ అలా అవుతుంది అనమాట. సో చిన్నవైతే టమోటా రెడీ అయ్యి ఇక్కడ చూడండి బాగా అయితే చాలా బాగా వచ్చాయి. ఇక్కడ చూడండి కాయలు అన్నీ అయితే ఇంకా మాగడానికి అయితే కొంచెం టైం పడుతుంది. చూడాలి, మాకు ఇంకా రెండు వారాలలో మాకు చలికాలం స్టార్ట్ అయిపోయింది ఆల్మోస్ట్. సో అప్పుడు లోపల మనకైతే బాగా మాగిపోతే బాగుంటుంది. ఇక్కడ చూడండి కాకర పూత ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. మాకు ఇంకా వింటర్ స్టార్ట్ అయిపోతుంది. ఇంకొక రెండు మూడు వారాల్లో అంతవరకు కాయలు వస్తాయో లేదో చూడాలి. సో ఇక్కడైతే చూడండి మనకైతే మిరపకాయలు అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. సో ఇప్పుడైతే మనమైతే కొన్ని ఎప్పుడు రోజు వంటకైతే ఇక్కడి నుంచి వాడుకుంటున్నాము. సో అదేవిధంగా ఇంకొన్ని అయితే మనమైతే ఇది ఎండుమిరపకాయలకు అట్లా పెట్టేద్దామనేసి అనుకుంటున్నాము. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇవన్నీ కూడా ఏంటంటే మనం సీడ్స్ ఎక్కడ కొనింది ఏం కాదు, మనకి ఇండియన్ బజార్లో వస్తాయి కదా ఎండుమిరపకాయలు, వాటి తీసి వాటిని వాటర్లో సోక్ చేసి వాటి నుంచి వేసినట్టువి అనమాట. కొన్ని అయితే అసలు మేము వాటర్లో కూడా సోక్ చేయలేదు, డైరెక్ట్గా అన్నీ వేసేసాము. కొన్ని అయితే బాగా వచ్చాయన్నమాట. రెండు మూడు రకాలు అయితే మిరపకాయలు వేసాము. సో మనమైతే చూద్దాము. సో ప్రస్తుతానికైతే మనం ఇవి తీసుకున్నాము. సో ఇక్కడ చూడండి మనకు ఇవి వచ్చి చూడండి తీగ బీన్స్ ఇవి. ఇది వచ్చి చాలా బాగుంటుంది సీడింగ్ అనమాట. సో ఇవి కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. ఇది ఫస్ట్ టైము ఇక్కడ దీంట్లో రావడము. ఇక్కడ చూడండి గింజ అయితే భలే ముదురుతుంది అనమాట పట్టుకొని చూస్తే ఇట్లా. ఇక్కడ చూడండి.
పంట అయితే చాలా బాగా వస్తుంది, కానీ మాకు ఇప్పుడే చలికాలం స్టార్ట్ అయిపోతుంది. సో అది మాకు ఛాలెంజెస్ అనమాట ఇక్కడ వెదర్ అవన్నీ కూడా. బట్ ఏంటంటే మనకు ప్యాషన్ ఉంది కాబట్టి చేయాలి అనే ఉద్దేశంతో అయితే మనం చేస్తున్నాము. చూడండి ఎంత బాగా వచ్చాయో. సో మనకైతే ఒక పది కాయలు కోస్తే కూడా మనకు ఒక పూట కర్రీకి సరిపోతాయి అనమాట. ఇవి చూడండి చెట్టుకి మనకైతే ఎన్ని కాయలు కాసాయో, దాదాపుగా ఏంటంటే ఒక కేజీ పైన అయితే వస్తాయన్నమాట ఇప్పుడు మనం harvest చేసుకున్నప్పుడల్లా. చూడండి ఇంకా మనం ఇంకా వదిలితే ఇంకా కొంచెం సీడింగ్ కూడా బాగా ఎక్కువ అవుతుంది. మనకు ఓన్లీ ఛాలెంజ్ ఏంటంటే ఇవి కొంచెం తీగ కదా, సో ఇది పందిరి ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. మాకు ఉన్న టైం క్రంచ్ అవన్నీ ఉండడం వల్ల సరే అని చెప్పేసి ఇట్లా ట్రెల్లిస్ పెట్టేసాము ఇయర్. సో నెక్స్ట్ ఇయర్ చూడాలి, మంచిగా పందిరి వేసుకోవాలి. మనం కొంచెం లిటిల్ బిట్ ఎఫర్ట్స్ పెట్టి మనం కానీ బాగా పందిరి కానీ పెట్టుకుంటే ఇదైతే పంట అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇవైతే చెరీ టమాటోస్, ఇవి పప్పులేక అట్లా చాలా బాగుంటాయి. పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారనమాట ఇవైతే. సో రసము అట్లా వాటికి కూడా చాలా చాలా బాగుంటాయి. సో కొందరు ఏంటంటే సలాడ్స్ కూడా ఎక్కువ యూజ్ చేస్తారు. ఇప్పుడు మనకు మామూలుగా ఏంటంటే ఇండియన్ బజార్లు కానీ ఎక్కడైనా కానీ బయట, సో ఈ చిన్న టమాటోసే కాస్ట్ ఎక్కువ ఉంటాయి పెద్ద టమాటోస్ కంటే కూడా. సో మీరు ఇంతకుముందు వీడియోలలో చూస్తుంటారు, ఇది చిక్కుడు చెట్లు చాలా పూత అయితే చాలా చాలా బాగా వచ్చింది. కాపు కూడా ఫస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సెకండ్ ఇది ఏంటంటే మేము ఇంటెన్షనల్గా కొంచెం అయితే వదిలేసాము సీడ్స్ కోసం అని చెప్పి. చూడండి సీడ్స్ కోసం అయితే చాలా బాగా రెడీ అయిపోయాయి. కొంచెం వర్షం పడి అట్లా కొంచెం తడి తడి ఉన్నాయి, బట్ తీసేసుకొని మనం ఇంకా పెట్టేసుకోవచ్చు, రెడీ అయిపోయినాయి కాబట్టి. మనకు లోకల్గా ఉన్న వాళ్ళు చాలామంది అడిగారనమాట ఈ సీడ్స్ కావాలి అనేసి. సరేలే అట్లీస్ట్ మన ఫస్ట్ కాప్ అయితే అంతా మొత్తం అయితే మనమే వండుకున్నాము. సో ఈసారి అయితే సెకండ్ కాప్లో వచ్చి వదిలేసాము కొన్ని సీడ్స్ అయితే. చాలామంది ఫ్రెండ్స్ అయితే అడిగారు, క్లోజ్ ఫ్రెండ్స్ ఫ్యామిలీ వాళ్ళు కూడా. సో వాళ్ళకి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇద్దామనేసి అనుకుంటున్నాము. ఇంకా పంట బాగా వస్తే మేబీ నెక్స్ట్ ఇయర్ అలా వేరే ఎవరికైనా కావాలంటే కూడా ఇస్తాము. సో మనం వీటిలో నుంచి అయితే సీడ్స్ వలిచేసేసి కొంచెం ఎండబెట్టేసైనా ఎండబెట్టచ్చు, లేదంటే ఎట్లాగో చెట్టుకి ఎండిపోయింది కాబట్టి మనకు అవసరమే ఉండదు. మేమైతే ఈ విధంగా సేవ్ చేస్తామన్నమాట సీడ్స్ ఎవ్రీ ఇయర్. మనం వన్ టైం ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఇవి తీసుకోవాల్సి వస్తుంది. బట్ అనొచ్చు చాలామంది మీరు బయట కూరగాయలు ఎక్కువ కాస్ట్, సో అందుకే మీరు ఇది చేస్తున్నారని. బట్ నిజంగా చెప్పాలంటే ఫస్ట్ ఇంత పంట నాలుగు ఐదు నుంచి మేము పండిస్తే ఒక్కసారి మాత్రం వండుకున్నాము. రెండోసారి చూడండి ఆల్మోస్ట్ అన్నీ కూడా సీడ్స్ వదిలేసుకున్నాము. సో ఇప్పుడు చూడండి మనకైతే వెరీ ఫ్యూవే కొన్నే ఉన్నాయన్నమాట harvest చేసుకోవడానికి.
ఏ మాటకు ఆ మాట మనకి చిక్కుడుకాయ కర్రీ అయితే చాలా బాగుంటుంది కదా చేసుకుంటే. సో నాకైతే వన్ ఆఫ్ the favourite అనమాట. మీలో ఎంతమందికి చిక్కుడుకాయ ఇష్టమో కింద అయితే కమెంట్స్ ప్రొవైడ్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాము. సో మనమైతే సీడ్స్ కలెక్షన్ అదేవిధంగా మనమైతే కొన్ని harvest చేసుకున్నాము. ఇంకా మనకైతే వెనక ఉన్నాయి. సో అక్కడికి వెళ్ళి మనమైతే అది కూడా harvest చేద్దాము. ఇప్పుడైతే మనమైతే బ్యాక్ యార్డ్లోకి వచ్చేసాము. మనకు బ్యాక్ యార్డ్లో కూడా ఏమేమి ఉన్నాయి vegetables అవి మనం ఇది harvest చేద్దాం. అదేవిధంగా సీడ్స్ కలెక్షన్ చేయడానికి కూడా చాలా అయితే ఉన్నాయి. సో ఇంకా కొన్ని అయితే పూత వస్తూ ఉంది, చూడాలి మనకు ఇంకా దగ్గరలో చలి స్టార్ట్ అవుతుంది కాబట్టి. ఇక్కడ చూడండి మన అరటి చెట్లు దాదాపుగా పది అడుగుల పైన పెరిగిపోయిందనమాట. కానీ మాకేంటంటే చలికాలం దగ్గరలో వస్తుంది, మంచు అవన్నీ పడి మళ్ళీ మనకు సర్వే అవ్వదు అనమాట. సో అందుకోసం ఏం చేస్తామంటే మనం ఎవ్రీ ఇయర్ అనేది దీన్ని కట్ చేస్తాం. చూడండి ఇక్కడ కట్ చేసేసి సీల్ చేసేస్తే మనకి ఎవ్రీ ఇయర్ గ్రో అవుతూ వస్తుంది. అలా గ్రో అవుతూ వచ్చి చూడండి ఏమంటే మొదలు ఎంత గట్టిగా స్ట్రాంగ్ అయిందనమాట. ఇది మదర్ అనమాట. మదర్ చుట్టూ చూడండి ఎంత చెట్లు వచ్చాయో. మనైతే మనం వినాయక చవితికి అయితే మనం కట్ చేసుకున్నాము. కట్ చేశాక మళ్ళీ చూడండి మనకి ఎంత బాగా వచ్చిందో మళ్ళీ అనమాట. ఇవి పెద్ద అలసందలు. సో ఇవి కూడా చాలా బాగుంటాయి మనకి. సో మేమైతే రెండు రకాలు వేసాం కదా. ఇది చూడండి ఇక్కడ ఒకటైతే చిన్న అలసందలు ఉన్నాయి. అవి ఆల్మోస్ట్ పంట అయితే అయిపోయింది. ఇక్కడ చూడండి అవి వస్తుంది. ఇవి వచ్చి చాలా పెద్దగా అవుతాయి అనమాట. ఇంకా సరే ఇది అయితే వదిలేద్దాము. ఇక్కడ చూడు, ఇది బాగా ముదిరాయి గింజలు. ఇంకా ఉన్నాయి, ఈ ప్రస్తుతానికైతే ఇవి తీసాము. ఇవి చూడండి అలసందలు. మనమైతే ఇవైతే ఫస్ట్ సీడ్స్ కోసం అని చెప్పి అలానే వదిలేసాము. మన తోటలో పండిన పంట కదా, గింజలు అయితే చాలా బాగా వచ్చాయి. సో అందుకోసం అని చెప్పేసి ఒక నాలుగైదు కాయలు అయితే సీడ్స్ కోసం పెట్టేసాము. సో అదేవిధంగా ఇక్కడ చూడండి మనకు ఫస్ట్ మన తోటలో వచ్చినది బీరకాయ ఇదే అనమాట. సో దీనైతే సీడ్స్ కోసం అని చెప్పి వదిలేసాము. ఇంకా మొన్నైతే మనం harvest చేసాము, కొన్ని అయితే కర్రీకి చేసుకున్నాము. సో ఇంకా అయితే ఇంకా కొన్ని వస్తున్నాయి. ఇక్కడ చూడండి మనకు ఇక్కడ దోసపండు, దీన్ని హనీ డ్యూ మస్క్ మిలన్ అంటారు ఇక్కడ. ఇదేంటంటే మేము షాప్లోకి వెళ్ళి తెచ్చినప్పుడు దాని టేస్ట్ బాగా నచ్చి దాని నుంచే సీడ్స్ తీసి మనం ఎవ్రీ ఇయర్ వేస్తాం అనమాట. పంట అయితే చాలా చాలా బాగా వస్తుంది. స్మెల్ అయితే చాలా చాలా బాగుంది నిజంగానే. ఇది హనీ అంటే ఎంత తేనె ఎంత ఇది స్వీట్గా ఉంటుందో అంత టేస్ట్గా ఉంటుంది. ఇదైతే స్మెల్ అయితే మనకు తోటలోకి రాగానే అయితే చాలా బాగా వచ్చింది. సో దాన్ని బట్టి మనకు అర్థమైంది ఇదైతే రెడీగా ఉందని. జెన్నీ ఎక్సైటెడ్గా ఉన్నావా?
అన్న.
ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నావు ఈ పండు కోసమని?
Um, టెన్ వీక్స్.
టెన్ వీక్సా? స్మెల్ ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? పిల్లలు అయితే చాలా చాలా ఎక్సైటెడ్ అయ్యారనమాట. ఇది రోజు పెద్దది అయ్యే కొద్దీ వాళ్ళు వచ్చి చూస్తూ ఉన్నారనమాట. సో ఈరోజు అయితే harvest రెడీ అయిపోయింది.
ఇది చూడండి, చెట్టు అయితే మనకైతే భలే ఇచ్చిందనమాట పంట ఈసారి అయితే. సో ఇప్పుడు మాకు తుంపర్లు ఇట్లా స్టార్ట్ అయ్యాయి, కొంచెం చలి స్టార్ట్ అయ్యింది కాబట్టి చూడు ఆకులు కూడా మారిపోయాయి అనమాట. బట్ చూడండి పంట అయితే చాలా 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 బాగా వచ్చింది. కొన్ని అయితే వదిలేసాము, ఇవైతే కొంచెం అట్లీస్ట్ సీడ్స్ కోసం అని చెప్పేసి. ఒక్కొక్కసారి మనం కానీ harvest చేస్తే ఈజీగా ఒక కేజీ కేజీ ఉండేటివి అనమాట మనకి ఇవి.
Mummy
చూడండి ఇప్పుడు కూడా మనం ఒక కొన్ని కోస్తేనే ఇది చాలా వెయిట్ వస్తుంది, ఎందుకంటే గింజ బాగా స్ట్రాంగ్గా ముదిరింది కాబట్టి.
తల్లి మమ్మీ తల్లి మమ్మీ తల్లి మమ్మీ షట్టు
సో ఇది చూడండి, అంతకుముందు వదిలేసాం అనమాట సీడ్స్ కోసం అని చెప్పేసి.
బొత్తాను మీ అల్లు మమ్మీ చేస్తే
ఇవి చూడండి, ఇవి బుషి బీన్స్ అనమాట ఇవి. సో ఇవి కూడా అయితే పంట చాలా చాలా బాగా వచ్చింది. కొన్ని అయితే సీడ్స్ కోసం అని వదిలేసాము. ఇక్కడ చూడండి, ఇవి సీడ్స్ కోసం వదిలేసాము. ఇక్కడ చూడండి మనకి ఇవైతే బుషి బీన్స్, వీటిలో కూడా అయితే మనమైతే సీడ్స్ కోసం అయితే వదిలేసాము. సో మనకేంటంటే పెద్ద బీన్స్ కూడా ఉన్నాయి కదా, సో అది ఇది కన్ఫ్యూజన్ కాకూడదు అని చెప్పేసి మనం సీడ్స్ అయితే జిప్లాక్లకు సపరేట్ చేసేస్తున్నాం ఇప్పుడే.
మళ్ళా బాక్స్లో.
సో ఇంకా ఇక్కడ మనకి చిక్కుళ్ళు ఇవి కూడా కొన్ని అయితే ఉన్నాయి. సో ఇది ఒక టైప్ ఆఫ్ మిర్చి అనమాట. ఇది మన బజ్జీలు వేస్తుంటాం కదా, ఆ టైప్ ఆఫ్ అనమాట. సో ఈ ప్రస్తుతానికి ఇది ఒకటే వచ్చింది. సో ఇది దీన్ని ఫస్ట్ అయితే సీడ్స్ కోసం వదిలేద్దామనేసి అలానే వదిలేసాము. సో మనకు అదేవిధంగా ఫస్ట్ బీరకాయలు అయితే రా రావట్లేదు రావట్లేదు అని అనుకున్నాము, బట్ అయితే ఇప్పుడు బాగానే వస్తున్నాయి అనమాట. ఇంకా అదేవిధంగా గోంగూర కూడా అయితే చాలా చాలా బాగా వచ్చింది. మనం ఇప్పటికైతే చాలాసార్లు అయితే harvest చేసుకున్నాము. ఎంత harvest చేసుకున్నా కూడా ఇంకా మంచిగా బాగా ఫ్రెష్గా వస్తుంది. మనం ఈరోజు అయితే vegetables తో పాటు కూడా కొన్ని అయితే కూరగాయలు, ఆకుకూరలు కూడా మనం అయితే ఇప్పుడు harvest చేస్తాము. సో మనం అంతకుముందు అయితే రెండు మూడు సార్లు అయితే harvest చేసాము. ఇంకా పూత వస్తుంది. కొన్ని అయితే ఇంకా సీడ్స్ కోసం అని చెప్పేసి అలానే వదిలేసామన్నమాట. సో చాలా వేస్తే కానీ మనకి ఇన్ని వచ్చాయన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి ఎక్కువగా ఉంటే బెటర్ అనేసి చూడండి సీడ్స్ కోసం వదిలేసాము చాలానే.
Let's go and play Rubik's Cube.
ఇంకా కొన్ని అయితే ఉన్నాయి. మనకు మెయిన్ ఏంటంటే ఇవంతా పూత అంతా వచ్చేసరికి ఇంకా బాగా వస్తుంది అనమాట నెక్స్ట్.
ఇవి చూడండి చిన్న అలసందలు, ఇవి కూడా అయితే కొన్ని సీడ్స్కి అయితే వదిలేసాము. సో నీకు పంట అయితే చాలా బాగా వచ్చింది ఇది కూడా. సో ఇదండి మన హార్వెస్టింగ్. చూడండి అన్నీ వచ్చి కలగొరగుంపు అయిపోయింది అనమాట. మొత్తం అంతా బాస్కెట్ అసలు నిండుతుంది అనుకున్నాము, బట్ మనమైతే అన్ని రకాల కూరగాయలన్నీ harvest చేసేసరికి బాస్కెట్ అయితే నిండిపోయింది అనమాట. సో ఇదైతే మనది MEGA HARVEST అనమాట. ఇంకా మనమైతే బీరకాయలు, బెండకాయలు ఇవన్నీ ఉన్నాయన్నమాట, టమోటా అవన్నీ కూడా ఉన్నాయి. నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో అయితే మీకు చూపిస్తాము. సో అవి కూడా నెక్స్ట్ దగ్గరలో అయితే మనకైతే harvest రెడీ అయిపోతాయి. సో చూడండి, చూసారు కదా మేమైతే ఇన్ని harvest చేసాము. అదేవిధంగా సీడ్స్ కలెక్షన్ కూడా ఈ విధంగా చేసాము. సో నాకు తెలిసి ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చింటుందని ఆశిస్తున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. విత్ this signing off మీ వీరా. జై కిసాన్, జై హింద్.